దీని గురించి అసలు?
అన్న, ఈ ధర్నా మా యూనివర్సిటీ ల్యాండ్ 400 ఎకరాలు గవర్నమెంట్ అతి కిరాచకంగా గుంజుకుంటుంది. ఈ 400 ఎకరాలు ఒక టెక్నాలజీకి సంబంధించి దానికోసం యూజ్ చేస్తున్నామని గవర్నమెంట్ రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న అసెంబ్లీలో చెప్పడం, తీర్మానం చేయడం జరిగింది. అంతో దాని కాకుండా ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ల్యాండు మాకు 1975లో అప్పటి గవర్నమెంటు పార్లమెంట్ యాక్ట్ ప్రకారం 2300 ఎకరాలు ఇచ్చింది. 2300 ఎకరాలు మా యూనివర్సిటీకి ల్యాండ్ కేటాయించి దాంతోపాటు ఈ స్టేట్ గవర్నమెంట్కు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఏమని అంటే ఈ 2300 ఎకరాలు మొత్తము ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే యూజ్ చేయాలి. మరి ఎలాంటి ఇంకేదైనా సాంకేతిక వాటికి యూజ్ చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ గుంజుకోవచ్చు. ఏదైతే ఇచ్చిన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్పుడు ఇచ్చిందో ఆ గవర్నమెంట్ మళ్ళీ గుంజుకోవచ్చు. ఈ యూనివర్సిటీ ఏదైతే 2300 ఎకరాలు మొత్తము విద్యాపరంగానే ఉపయోగిస్తుంది. ఏదైతే హాస్టల్స్ కానీ, డిపార్ట్మెంట్స్ కానీ, కొత్త కొత్త డిపార్ట్మెంట్స్ కానీ దానికి ఉపయోగపడుతుంది. అదే అంతేకాకుండా 2300 ఎకరాలలో అప్పటి గవర్నమెంటు ఇచ్చినటువంటి ఆ పార్లమెంట్ మన సెంట్రల్ నుంచి తెచ్చుకున్నటువంటి వాళ్ళతో ఒప్పందాలు మాట్లాడుకొని కొన్ని ఈ యొక్క టీఎస్ఆర్టీసీ బస్ డిపో కానీ, మళ్ళీ దాని పేరు ఏం పేరు ఇక్కడ మన Tata Institute of Social Sciences కానీ, ట్రిపుల్ IT కానీ, గచ్చిబౌలి స్టేడియం కానీ, టీఎన్జిఓ కానీ, వాటి అన్నిటికీ భూములు కబ్జాగా తీసేసుకున్నారు.
ఓకే. రేవంత్ రెడ్డి గారు కబ్జా భూములు తీసుకోవాల్సిన అవసరము ఏమాత్రం ఉంది? అభివృద్ధి విషయంలోనే ముందడుగు వేస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా!
ఇది ముమ్మాటికి ఇది అభివృద్ధికి సంబంధించి కాదు. ఈ భూములు 400 ఎకరాలు ఏదైతే ఉందో ఈ భూమికి ఒక్కొక్క ఎకరానికి చొప్పున 200 కోట్లు పలుకుతున్నది ఈ ఏరియాలో. ఇది హైటెక్ సిటీకి సంబంధించిన భూమి. దగ్గరలోనే ఐబిఎం ఇండియన్ బిజినెస్ స్కూల్ ఉంది. మళ్ళీ అంతేకాకుండా మైక్రోసాఫ్ట్ ఉంది, విప్రో ఉంది. చుట్టూ మొత్తము ఐటీతో సంబంధించినటువంటి ఏరియా. ఈ ఏరియాలో ఇప్పుడు ఎక్కడ అమ్మినా కూడా రాష్ట్రంలో ఖజానా లేదు. ఈ ఖజానా అప్పులతో కూడింది. సో ఈ 400 ఎకరాలు అమ్మితే ఖచ్చితంగా లేదులే అన్న 1,00,000 కోట్లు ఈజీగా వస్తాయి. ఆ వచ్చినటువంటి కోట్లతో మనం అప్పులు కట్టుకుందాం, ఇంకేదైనా పథకాలకు ఇంప్లిమెంట్ చేసుకుందాం అనే దురాలోచనతో ఉన్నాడు. యూనివర్సిటీ భూమిని అమ్ముకొని ఈ విధంగా అయినటువంటి ఆలోచనలు యూనివర్సిటీకు ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు రానున్న కాలంలో వస్తున్నారు, ఇప్పుడు కూడా వస్తున్నారు. వాళ్ళకి సీట్లను ఎక్కువ వేసి అడ్మినిస్ట్రేషన్ ఎక్కువ సీట్లను కేటాయించి ఎక్కువ మోతాదులో స్టూడెంట్స్ని ఇంటికి తీసుకొని ఆ యొక్క ఎడ్యుకేషన్ని ఇంకా మంచిగా చేద్దామని అనుకుంటే ఈ భూములు గుంజుకొని ఇప్పటికే 2300 ఎకరాలలో 1800 ఎకరాలు మొత్తం 600 ఎకరాలు గుంజుకుంది.
రైట్. ఇప్పుడు రైట్.
600 ఎకరాలు గుంజుకొని 1800 ఎకరాలు మాత్రమే ఉంది. ఈ 1800 ఎకరాలలో 400 ఎకరాలు ఇప్పుడు గుంజుకుంటే ఇప్పుడు మాత్రం 1200 ఎకరాలు మాత్రమే ఉంటుంది. ఈ 1200 ఎకరాలలో ఏ మాత్రం సరిపోతుంది?
భారతదేశంలో ఒక్కొక్క యూనివర్సిటీకి 5,000 ఎకరాలు కూడా ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఉన్నాయి. అంతేందుకు మన ఉస్మానియా యూనివర్సిటీకి 1600 ఎకరాలు ఉన్నది. ఈ యూనివర్సిటీకి 1200 ఎకరాలు, ఇప్పుడు 1800 ఎకరాలు, ఈ 800 400 ఎకరాలు గుంజుకుంటే ఇంకెక్కడ ల్యాండ్ ఉంటుంది?
రైట్. కేవలం ఇప్పుడు అప్పుల కోసం మాత్రమే ఇది నింపుకుంటున్నారు, అప్పులు కట్టడానికి మాత్రమే ఇది నింపుకుంటున్నారు మీరు.
ఖచ్చితంగా అప్పులు కట్టడానికి మాత్రమే ఈ యొక్క రేవంత్ రెడ్డిది గుంజుకుంటున్నారు. శరం గారు మా అడ్మినిస్ట్రేషన్, మా యొక్క రిజిస్టరు, మా యొక్క వైస్ ఛాన్సలర్ ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు అందులో డిపార్ట్మెంట్స్ కట్టరు. ఆల్రెడీ అందులో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. 400 ఎకరాలలో ఆల్రెడీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈస్ట్ క్యాంపస్ అంటారు. ఆ ఈస్ట్ క్యాంపస్లో బ్యాక్ గేట్ ఉంది. అంతేకాకుండా అందులో 3 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏది? Mathematics, management, economics and financial economics departments ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్లో దాదాపు 1000 మంది విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు. ఇప్పుడు భారీ బందోబస్తు అక్కడ పెట్టి అక్కడ సైడ్ ఇయ్యాల క్లాసెస్ ఉంటే ఆ క్లాసెస్ కూడా వెళ్ళనీయకున్నటువంటి స్థాయిని చేశారు.
రైట్. ఇప్పుడు న్యాయపూరిత పోరాటం కోసం మీరు ఖచ్చితంగా చేస్తారు.
మాకు ఏం న్యాయం కావాలంటే మా ల్యాండ్ మాకు కావాలి, అంతే రిజిస్టర్ కూడా కావాలి మాకు. ఆ ల్యాండ్ ఏదైతే తీసుకొని వాళ్ళు బ్యాగ్ ఆ కొట్టేస్తూ ఉత్తర్వులు కొట్టేస్తూ మా ల్యాండ్ మాకు రిజిస్టర్ చేసేయాలని.